హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
కోడిగుడ్డు ములక్కాయ మామిడికాయతోటి కోడిగుడ్డు కర్రీ చేయబోతున్నాండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా వెరైటీగా ఇవి వేసి చేసుకోండి. అన్నం, చపాతి, రోటి దేంట్లోకైనా బాగుంటుందండి. ఇలా ఈజీగా చేసుకోండి. 4 కోడిగుడ్లు అండి ఉడకబెట్టి ఇట్లా పొట్టు తీసేసి తీసుకోవాలి. కర్రీ చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇందులో ఒక 3 స్పూన్ల నూనె పోసుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూను అన్నీ కలిపిన పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు మంచి ఫ్రై అయినాయి కదండి. ఇలా మీడియం సైజు ఉల్లిగడ్డలు 2 ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇది కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాం కదండి. ఇలా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగు కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ మంచిగా మగ్గినాయి కదండి. ఇలా 1 టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది మంచిగా పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ మగ్గింది కదండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కట్ చేసుకొని పొట్టు తీసుకున్న ములక్కాయలు 2 ములక్కాయలు వేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకొని ఇదంతా ఒకసారి కలిసిందాక కలుపుకోవాలండి. ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలండి. ములక్కాయలు మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా 4-5 నిమిషాలు మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇలా మీడియం సైజు 2 టమాటాలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి ముక్కలు. ఇవన్నీ మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. అంతా మంచిగా కలుపుకున్నాం కదండి టమాటాలు కలిసిందాక. ఇప్పుడు మూత పెట్టుకొని కలుపుకుంటూ టమాటాలు మెత్తగా అయిందాక ఉడికించుకోవాలండి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒక చిటికెడంతా మెంతిపొడి వేసుకోవాలండి. చిటికెడంతా మెంతిపొడి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవచ్చు, చేదవుతుంది. ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి మళ్ళీ కలుపుకుంటూ. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా మగ్గిందండి. టమాటాలు ములక్కాయలు మంచిగా మగ్గాలి. ఇట్లా మంచిగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి.
ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదండి. ఇలా ఒక సగం గిలాస వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దండి, టేస్ట్ ఉండదు. ఇది మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇది ఉడుకుతుండాలి మంచిగా. మంచిగా ఉడుకుతున్నాయి కదండి. ఎసరు మంచిగా మనం వాటర్ పోసుకున్నాం కదా, అది మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కర్రీ కలుపుకున్నాం కదండి. ఇట్లా ఒక గుడ్డుకు ఒక 3 ఘాట్లు పెట్టుకొని అన్ని గుడ్లకు ఘాట్లు పెట్టుకొని ఇల్లు వేసుకోవాలి. గుడ్లు వేసుకున్నాం కదండి. ఈ సైజు మామిడికాయ ముక్కలు ఒక 4-5 వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, పుల్లగా అవుతాయి. ఇదంతా కలిసిందాక కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మూత పెట్టి కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. మీకు కావాలంటే ఒక చిటికెడంతా మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మంచిగా 4-5 నిమిషాలు ఉడికింది కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. మంచిగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. మంచిగా నీట్గా కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకోవాలండి ఇదంతా ఒకసారి. కొత్తిమీర వేసి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఒక నిమిషం ఉడికిందండి. మూత తీసి చూసుకోవాలి. మంచిగా ఉడికిందండి. సైడ్ నుంచి ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్డు ములక్కాయ maadikaya curry రెడీ అయిందండి. ఇప్పుడు మంచిగా ఉడికింది. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కోడిగుడ్డు మామిడికాయ munakkaya curry రెడీ అయిందండి. టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇలా చేసుకోండి. అన్నంలోకైనా చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి వేసి వెరైటీ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా రకాల గుడ్డు కూర చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. టేస్ట్ బాగున్నాయి, మంచిగా కుదిరినాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయండి.